భక్తుడు స్వామివారి దర్శనం కోసం వందల సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తే ఆ భక్తుడి ఆ తపస్సును మెచ్చిన భగవంతుడు ఆ భక్తుడికి అనుగ్రహంగా దర్శనాన్ని అయితే అందజేస్తారు. అనంతరం ఎవరైతే కఠోర తపస్సు చేస్తారో ఆ భక్తుడినే శిలగా మార్చి ఆ శిలపై స్వామివారు కొలువు తీరుతారు. అయితే శిలగా మారిన భక్తుడు భద్రుడిగా స్వామివారు వెలిసిన పుణ్యక్షేత్రమే భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి దివ్యక్షేత్రం. ప్రస్తుతం దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రంలో భద్రుడు అనే పరమ భక్తుడిని స్వామివారు శిలగా మార్చి ఆ శిలపై స్వామివారు వెలిసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దేశవ్యాప్తంగా జనవరి 22న అయోధ్యలో రామ జన్మభూమిలో స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలోని దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్యక్షేత్రంపై News18 special story.
Bhadrachalam శ్రీరాముని క్షేత్రాలలో సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రము. దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి ఈ క్షేత్ర మాహాత్మ్యాన్ని మనకి బ్రహ్మపురాణంలో ఉన్నటువంటి గౌతమీ మాహాత్మ్య ఖండం అనేటువంటి భాగంలో అభివర్ణించడం జరిగింది. పూర్వం రామచంద్రమూర్తి దండకారణ్యంలో పాదచారి సంచరిస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రస్తుత భద్రాచల క్షేత్రం ఎక్కడైతే ఉన్నదో ఆయన అక్కడికి రావటము, చాలా దూరం నడిచి రావటం వల్ల విశ్రాంతి తీసుకుందామనుకున్నటువంటి స్వామి అక్కడ ఒక శిల ఉంటే దానిపైన ఆసీనుడవటము, తాను ఎంతో ఆనందాన్ని పొందటము, అలసటనంతా మైమరిచిపోవటము జరిగింది. తనకంత ఆనందం అందించింది కదా అని ఆ శిలని లేచి స్వామి దీవించాడు. భవిష్యసి మహాత్మాత్వం భక్తోసి గిరిరూపధృత్తంటూ గిరిరూపంలో ఉన్నటువంటి ఓ మహాత్మ రాబోయే కాలంలో గొప్ప భక్తుడివై జన్మించుమా అని చెప్పి ఆశీర్వదించడం. ఆ తర్వాత రామావతారాన్ని ప్రధానంగా దేనికోసమైతే ధరించడం జరిగిందో రావణ సంహారము, అలాగే రామరాజ్య స్థాపన, రామావతార పరిసమాప్తి కూడా జరిగాయి. తర్వాత కాలంలో మేరు దంపతులు అనేవారు బ్రహ్మదేవుడి గురించి కఠోరమైనటువంటి తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు ఆ దంపతులకి. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు వారిని. దానికి వారు రామభక్తీక శరణం రామార్చన రథం సదా కుల సంరక్షణార్థాయ దేహిపుత్ర మకల్మషం అనేటువంటి వరాన్ని కోరారు. అయ్యా, మాకు కుల సంరక్షణ కోసం నిత్యము కూడా రామభక్తిలో ఉండేటువంటి సత్సంతానాన్ని పుత్రుడుగా ప్రసాదించవలసింది అని చెప్పి దానికి తథాస్తు అన్నాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడి వరప్రభావంతో ఈ దంపతులకు ఒక శుభ సమయంలో ఒక పిల్లవాడు పుట్టారు. పుట్టినటువంటి పిల్లవాడికి వీరు భద్రుడు అనేటువంటి పేరు పెట్టారు. ఈ భద్రుడు ఎవరో కాదు, ఇందాక రామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనాలు పొందినటువంటి శిలలో ఉన్నటువంటి జీవశక్తే బ్రహ్మ దంపతులకు బ్రహ్మ అనుగ్రహం ద్వారా మేరు దంపతులకు పుత్రుడుగా జన్మించడం జరిగింది. ఇలా జన్మించినటువంటి పిల్లవాడు వీరు కోరుకున్నట్లుగానే నిత్యము కూడా రామభక్తిలో ఉంటూ వచ్చాడు. ఇతర ఆటలు పాటలు లేకుండా చిన్న ఇతర పిల్లల్లాగా నిత్యము కూడా ఆయన్నే స్మరిస్తూ ఆయన్నే ధ్యానిస్తూ ఆనాడు ప్రహ్లాదుడు ఎలాగైతే అన్నిటా అంతటా హరినే చూస్తూ వచ్చాడో అలాగా ఈ పిల్లవాడు కూడా అన్నిటా అంతటా రాముణ్ణే చూస్తూ రామధ్యానంలోనే ఉంటూ వచ్చాడు భద్రుడు. అలా ఉన్నటువంటి భద్రుని దగ్గరికి ఒకనాడు నారద మహర్షి రావడం జరిగింది. చిన్నతనంలోనే గొప్పనైనటువంటి రామభక్తిని చూసి ఆశ్చర్యపోయినటువంటి భద్రుడికి నారద మహర్షి తారక మంత్రాన్ని ఉపదేశించాడు. నీకు రామచంద్రమూర్తి యొక్క దర్శనం తప్పక లభిస్తుంది అని చెప్పి దీవించాడు. ఎప్పుడైతే అటువంటి దీవెనలను పొందటం జరిగిందో ఈయనకి రాముణ్ణి చూడాలన్న కోరిక కలిగింది. అయితే ఇప్పుడు రాముణ్ణి చూద్దామంటే ఆయన అయోధ్యలో లేడు, అవతారం చాలించాడు. మరి మళ్ళీ రాముణ్ణి చూడటం ఎలాగయ్యా అంటే తాను ఎక్కడైతే శిలగా పడి ఉంటే రామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనాలను పొందటం జరిగిందో ఆ ప్రాంతం మళ్ళా గోదావరి తీరంలో ఉన్నటువంటి ప్రస్తుత భద్రాచల క్షేత్రానికి విచ్చేసి ఆయన తపవుగ్రం సమాలేభే రామదర్శనలాలసహ అన్నట్లుగా ఎంతో కఠోరమైనటువంటి తపస్సుని ఆచరించాడు భద్రుడు. వీరి ప్రార్థన మన్నించినటువంటి శ్రీమన్నారాయణుడు వెంటనే శేషపర్యంకంపై నుంచి లేచాడు. భక్త చింతానుసారేణ జాయతే భగవానజ అని చెప్పినట్లుగా భక్తుడు ఏ రూపాన్నైతే ఉపాసిస్తాడో భగవానుడు ఆ భక్తుడికి ఆ రూపంలో దర్శనమిస్తాడట. ఇప్పుడు భద్రుడు ఉపాసిస్తున్నటువంటి రూపం రామరూపం కాబట్టి శుభకరమైనటువంటి శ్రీరామునిలా మారాడు స్వామి. అలా వైకుంఠం నుంచి కదిలి వచ్చేటువంటి శ్రీమన్నారాయణుణ్ణి లక్ష్మీదేవి సీతగా మారి, శేషుడు లక్ష్మణుడుగా మారి అనుసరించారు. ఇలా ఎక్కడైతే భద్రుడు తపస్సు చేస్తున్నారో అక్కడికి వచ్చారు వీరంతా కూడా. వచ్చినటువంటి స్వామి అన్నాడు, భద్రాణి తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో, అనుగ్రహిస్తాను అని. దానికి భద్రుడు అన్నాడు, అయ్యా నేను ఏ వరాలు కోరి తపస్సు చేయలేదు స్వామి, కేవలం నిన్ను చూద్దామని మాత్రమే ఈ తపస్సు చేశాను అన్నాడు. లేదయ్యా కోరుకో, వరాలిచ్చేటువంటి వారిలో నాకు చక్రవర్తి అని బిరుదు, ఈ నీ దివ్యమంగళ స్వరూపంతోనే కల్పాంతం వరకు నా శిరస్సు పైన అర్చామూర్తిగా నిలచి ఉండేటువంటి వరాన్ని నాకు ప్రసాదించు, నిన్ను సందర్శించేటువంటి భక్తులందరినీ కూడా అనుగ్రహించు అనేటువంటి వరం కోరటం జరిగింది భద్రుడు. తథాస్తు అన్నాడు స్వామి. భద్రుడు మళ్ళా కొండగా మారిపోయాడు. భద్రుడు కొండగా మారినటువంటి ప్రాంతం కాబట్టి ఈ క్షేత్రం భద్రాచలంగా, భద్రాద్రిగా, భద్రగిరిగా విఖ్యాతి చెందింది. ఇక్కడ ఉన్నటువంటి స్వామి చాలా ప్రత్యేకమైనటువంటి రామరూపంలో మనకి దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. ఇతరత్రా మనకి రామచంద్రమూర్తి రెండు భుజాలతో దర్శనమిస్తుంటే భద్రాచలంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి నాలుగు భుజాలతో దర్శనమిస్తూ ఉన్నారు. కుడి చేతి పై చేతిలో శంఖము, ఎడమ చేతి పై చేతిలో చక్రము, ఎడమ చేతి కింది చేతిలో ధనస్సు, కుడి చేతి కింది చేతిలో బాణంతో కూడుకున్నటువంటి అభయముద్ర, సాభయ శరముద్ర అంటారు. చాలా ప్రత్యేకమైనటువంటి ముద్రతో స్వామివారు దర్శనాన్ని కృపజేస్తున్నారు. అయితే ఇటువంటి ముద్ర, ఈ సాభయ శరముద్ర అనేది అటువంటి ముద్ర మనం ఇతరత్రా ఎక్కడా కూడా దర్శించలేము. భద్రాచలంలోనే చూడగలిగేటువంటి విశేషమైనటువంటి ముద్రతో, అలాగే ఎడమ తొడపై ఉన్నటువంటి అమ్మవారితో, ఎడమ ప్రక్కన ధనుర్బాణాలను ధరించి నుంచున్నటువంటి లక్ష్మణస్వామితో కొలువు తీరినటువంటి ఈ మూర్తిని నారదాది మహనీయులందరూ కూడా సేవించడం జరిగింది. ఆనాటి నుంచి bhadrachalam విఖ్యాతిగాంచింది. దివ్యమంగళ స్వరూపుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దర్శనంతోనే సకల పాపాలు శమిస్తాయి.